రెండు వేల పద్నాలుగు నుంచి జేఈ పీవే వేకెన్సీల్లో ఇరవై శాతం ప్రమోషన్ కోటా సీనియర్లకు, ఇరవై శాతం ఎల్డీసీ కోటా జేఈ పీవేగా పద్దెనిమిది వందల గ్రేడ్ పేలో ఉన్న Track Maintainer కూడా కింది గ్రేడ్ నుంచి నాలుగు వేల రెండు వందల గ్రేడ్ పేలో వారు జూనియర్ ఇంజనీర్గా వారు పదోన్నతి పొందే విధంగా చరిత్ర తిరగరాసినటువంటి చరిత్ర ఒక్క South Central Railway Employees Sangh N F I R. దయచేసి Track Maintainer JE PV అయ్యారు, వారిని అడగండి. ఈనాడు నేను గర్విస్తున్నాను, నా నిన్నటి track maintainer junior most recruitment grade పేలో ఉన్నటువంటి వ్యక్తి కూడా జేఈ పీవీగా కాగలిగాడు. ఎస్ఎస్సి అవుతాడు, లెవెల్ తొమ్మిది దాకా వెళ్తాడు. ఇంకా ప్రతిభ ఉంటే ఏడిఎన్ అవుతాడు, డిఎన్ అవుతాడు, సీనియర్ డిఎన్ కూడా కాగలడు. అలాంటి ఒక అవకాశాన్ని తెచ్చినటువంటి ఏకైక సంస్థ ఎన్ఎఫ్ఐఆర్ మాత్రమే.
జిందాబాద్ జిందాబాద్ వర్ధిల్లాలి.
కానీ ఇది చాలదు, ఇరవై శాతాన్ని ఇరవై ఐదు శాతంగా పెంచాలి. యాభై శాతం మాత్రమే రిక్రూట్మెంట్ గ్రేడ్ పేలో ఉండాలి. మిగతా యాభై శాతం ఇరవై ఐదు ఇరవై ఐదుగా ప్రమోషన్ కోటా, ఎల్డీసీ కోటా ద్వారా ట్రాక్ మెయింటైనర్లకే ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున రైల్వే బోర్డు అజెండా ద్వారా పెట్టిన ఏకైక సంస్థ N F I R South Central Railway Employees Sangh అన్నది ప్రతి కార్మికుడు తెలుసుకోవాలి. సోదరులారా, సోదరిమణులారా, ఎందుకు చెప్తున్నానంటే అమాయకులకు తెలిసి ఉండకపోవచ్చు, వారికి వారిని ఎడ్యుకేట్ చేయాల్సిన డ్యూటీ మన కార్యకర్తల నాయకులది. విజయవాడ డివిజన్లో ప్రమోషన్ కోటాలో, ఎల్డీసీ కోటాలో జేఈ పీవీ వేకెన్సీలు వస్తే వాటిని ఈ డివిజన్లో ఉన్నటువంటి Track Maintainer ఫిలప్ చేయాలి, జేఈ పీవీ డీసెంట్రలైజేషన్ చేయాలి, డివిజనల్ పోస్టుగా చేయాలి. దానికి ఫలితంగా ఇలాంటి పెద్ద డివిజన్లో ఎక్కువ వేకెన్సీలు వస్తే ఎక్కువ మంది Track Maintainer జేఈ పీవీ కాగలరని ఆలోచించి ఈ డిమాండ్ జిఎం దగ్గర మన సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ అని పెడితే South Central Railway Mazdoor Union వ్రాతపూర్వకంగా వ్యతిరేకించింది.
అంటే వారి ఉద్దేశం ఏంటి? న్యాయం జరగకూడదా? వారి వారి వ్యతిరేకతను తిప్పికొట్టి జాయింట్ మీటింగ్లో అధికార యంత్రాంగాన్ని ఒప్పించి, జిఎంను ఒప్పించి ఈనాడు జేఈ పీవే పోస్టులలో డీసెంట్రలైజేషన్ డివిజనల్ పోస్టుగా తెచ్చిన చరిత్ర ఒక సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ అని అన్నది గుర్తించండి. నా Track Maintainer మజ్దూరులకు ఓటేయాలా? ఎందుకు వెయ్యాలి? వారికి వచ్చేటువంటి యొక్క ప్రమోషన్కు అడ్డుపడ్డటువంటి యూనియన్కు ఓటేయాలా అన్నది వారు ఒకసారి ఆలోచించాలి. అంటే నా గొప్పలు చెప్పుకోవడానికి నేను రాలేదు. మన ఎస్సీఆర్ఈ ఎన్ఎఫ్ఐఆర్ ఏనాడు కార్మికుడికి హాని కలిగే పని చేయలేదు అని చెప్పడానికి ఉదాహరణగా జేఈ పీవే డీసెంట్రలైజేషన్ చెప్పారు. వాళ్ళు బ్యానర్లు కట్టుకుంటారు, చూశాను. కానీ వారికి ఓటు అడిగే నైతిక హక్కు లేదు, వారిలో నిజాయితీ లేదు. ఇంకొక ఉదాహరణ.